హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈరోజు అయితే సామాన్ అంతా ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా లాస్ట్ ఉన్న వాషింగ్ మిషన్ అవి మాత్రమే ప్యాక్ చేయాలి. మా వారు ఫస్ట్ ఫ్రిడ్జ్ ఉంచేసి వెళ్తాను అని అన్నారనమాట. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, నా వర్క్ నాకు కంటిన్యూ అయిపోతుంది, ఇంక ఇబ్బంది ఏమి ఉండదు ఆయన ఊరు వెళ్ళాక అయినా కూడా అనేసి. కాకపోతే సడన్గా ఏం చెప్పారంటే, ఫ్రిడ్జ్ ఒక్కటే అయితే ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి అవైలబిలిటీ లేదంట, ఫ్రిడ్జ్ కూడా ప్యాక్ చేసేస్తానని ఫ్రిడ్జ్ ఆఫ్ చేశారనమాట. ఇంక నాకు చూడాలి ఎంత ఏడుపు వచ్చిందో, బాధేసింది, నేను ఎలా అసలు చెయ్యాలి అనేసి. అదే టైంకి ఫోన్ వచ్చింది 3:40 ఆ టైంకి, అర్జెంటుగా ఒక 1 kg cake కావాలి అనేసి. నేనైతే ఆయన రిక్వెస్ట్ చేసి కొంచెం సేపు ఉండనివ్వు, ఈ cake డెలివరీ ఇచ్చేసాక నైట్ ఆఫ్ చేసేస్తాను, తర్వాత క్లీన్ చేసి పెట్టేసి ఇస్తాను, మీరు ప్యాక్ చేసుకుందరు అనేసి. ఈ cake అయితే 1 kg pineapple ఫ్లేవర్లో అనమాట. వేరే చోటకి తీసుకెళ్ళి, కమాండ్ హాస్పిటల్కి నేనే తీసుకెళ్ళి ఇవ్వాలి. అప్పటికప్పుడు చెప్పారనమాట. 3:40 ఆ టైంకి ఫోన్ చేసి చెప్పారు, ఒక 10 minutes అలాగే కన్ఫర్మ్ చేస్తామన్నారనమాట. 4కి అలా చెప్తే నేను వెంటనే cake బేస్ రెడీ చేసేసి అది కూల్ అవడానికి వాటర్లో పెట్టేశాను. ఎందుకంటే ఎక్కువ టైం లేదు కదా, వాళ్ళు 6:30 ఆలోపు కావాలి అని అన్నారనమాట. చూడండి ఎంత తక్కువ టైము, ఎప్పుడు తీసుకుంటారు వీళ్ళు, వీళ్ళని వేరే వాళ్ళు అడిగారంట వాళ్ళ కోసం అనేసి. ఇంకా చాలా తక్కువ టైంలో ఉంది కానీ ఎంత ఫాస్ట్గా వర్క్ చేయాలి, మళ్ళీ దాన్ని కొంచెం సేపు అయినా సెట్ చేయాలి అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే నా వర్క్ నేను చేస్తున్నాను. ఈలోపు మా వారు మషిన్ కూడా ప్యాక్ చేసేస్తున్నారు. నాకు ఇది ఉండడం వల్ల ఎంత టైం సేవ్ అయింది అని అంటే, బట్టలకి చాలా టైం పడుతుంటుంది. కాకపోతే మషిన్ ఉండడం వల్ల దాంట్లో బట్టలు వేసేసి మన పని మనం చేసుకుంటూ ఉండొచ్చు. కాకపోతే అప్పుడప్పుడు వైట్స్ కానీ సాక్స్ కానీ ఇన్నర్స్ కానీ ఇవన్నీ హ్యాండ్స్తో వాష్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే అవి మషిన్లో వేస్తే త్వరగా పాడైపోతాయి కదా. ఇలా సడన్గా అర్జెంట్ ఆర్డర్స్ వచ్చి మరీ ఇంత తక్కువ టైం ఉందనుకోండి, కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. మనీ కోసం అని కాదు, కానీ నాకు ఇదంటే బేకింగ్ అంటే మీకు తెలిసింది, కానీ ప్రతిసారి నేను చెప్తాను నేను చాలా ఇష్టంగా చేసుకుంటాను అనేసి. లేకపోతే ఫ్రీ డెలివరీస్ ఎవరు చేస్తారు చెప్పండి? నేను పోయి డెలివరీ ఇచ్చేసి మళ్ళీ అదే టైంకి వాళ్ళు చెప్పినట్టుగా కస్టమైజేషన్ అలా చేసి, నేను ఇక్కడైతే పైనాపిల్ ఫ్లేవర్ చేస్తున్నాను కదా, మంచిగా ఇలా 3 లేయర్స్లా కట్ చేసుకుని ఏ cake కొంచెం ఓవర్ వెయిటే చేశాను అనమాట. ఎందుకంటే నేను నెక్స్ట్ ఇంకా తర్వాత cake చేస్తానా లేదో ఇంకా నాకు తెలియదు, నాకు తెలిసి ఇదే లాస్ట్ cake ఏమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రిడ్జ్ లేకపోతే మనం ఏం చేయగలుగుతాం, ఏం చేయలేం కదా. కొన్ని ఆల్రెడీ కొన్ని క్రష్ చేసి అవన్నీ ఓపెన్ ఉన్నాయి, అవి ఫ్రిడ్జ్లో ఉండాలి ఓపెన్ చేసి పెట్టాక. ఇంకా అవన్నీ బయట తీసి పెట్టాను. తర్వాత ఎవరినైనా హెల్ప్ అడగాలన్నా, అంటే క్రీమ్స్ అలా పెట్టాలన్నా, cake సెట్ చేయాలన్నా ఎవరొకరిని హెల్ప్ అడగాలి. వాళ్ళు ఏమనుకుంటారో, ఇలాగ నాకు ఒకరిని అడగడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట, వాళ్ళు ఏమనుకుంటారో అనేసి. కానీ మా వారు ఇంత షాక్ ఇస్తారనుకోలేదు. ఫ్రిడ్జ్ లేకపోతే ఇక్కడ చాలా కష్టం, ఎందుకంటే నేనున్న దగ్గరలో షాప్స్ ఏమి ఉండవు. వెళ్తే వెనక ఫోర్ట్ విలియం కానీ వెళ్ళాలి, లేకపోతే కిదర్పూర్ మార్కెట్ కానీ వెళ్ళాలి. ఇక్కడ నుంచి మనం ఒక 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట బస్ ఎక్కి వెళ్ళాలంటే. ఇక్కడ నాకు ఎవరు బాగా అంత క్లోజ్గా తెలిసిన వాళ్ళు లేరు, ఏమన్నా కావాలంటే చెప్పి తెప్పించుకోవడానికి అలాగా. నాకు తెలిసిన వాళ్ళంతా ఫస్ట్ నేనున్న దగ్గర ఉన్నారు కాబట్టి ఇక్కడ పెద్దగా ఎవరు లేరనమాట.
ఇంకా ఫ్రిడ్జ్ కానీ లేకపోతే వాషింగ్ మిషన్ కానీ దానికి సంబంధించిన కార్టూన్స్ ఇలా మనకి పైన ఒకటి ఉంటుంది కబోర్డ్ లాగా, దాంట్లో పైన పెట్టేస్తాం. ఇక్కడ ఒక్క ప్లేస్లోనే చెదలు ఉండింది, ఇంక ఇంట్లో ఇంకెక్కడ పెట్టినా వీటిని అసలు బతకనివ్వవు. ఇంకా అవి లోపలికి వెళ్ళిపోయేసరికి చెర్రీ పైకి ఎక్కి అవి తీసి ఇస్తున్నారనమాట. ఒకవైపు వీళ్ళు ప్యాకింగ్ చేసుకుంటే మషిన్ మాత్రం నేనే తీసుకెళ్ళిపోండి, నేను చేత్తో వాష్ చేసుకుంటాను కానీ ఫ్రిడ్జ్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఆయన తీసుకెళ్ళిపోతారు అనేసి. నేను ఎదురు చెప్పను నిజానికి, అసలు మా వారంటే నాకు చాలా భయం. అది పెళ్ళైన స్టార్టింగ్లో స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆయన ఎంత ఫ్రీగా ఉన్నా ఎలా ఉన్నా కానీ ఆ భయం అనేది పోదనమాట. కొంచెం కోపం వస్తుంది అని అనుకున్నప్పుడు కానీ అలా సైలెంట్ అయిపోతాను. ఏదన్నా నాకు ఇబ్బంది అవుతుంది అని తెలిసినా కూడా నేను గట్టిగా అడగలేను అనమాట. ఇది ఉంచు నాకు కావాల్సిందని అలా గట్టిగా చెప్పలేను. కావాలంటే ఏడుస్తాను కానీ గట్టిగా మాట్లాడలేను. ఇక్కడైతే ఇంకా ఏం డిజైన్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అసలుకి నాకు కొంచెం బాధగా ఉంది, పైగా అసలు ఇంకా అప్పటికప్పుడు డిజైన్ కదా ఆలోచించడానికి కూడా ఎక్కువ గ్యాప్ లేదనమాట. నేను ఆవిడ అంటే పెద్ద ఆవిడ బర్త్డే అనమాట. ఆవిడ ఏ శారీ కట్టుకుంటుంది అనేసి అడిగాను అనమాట. మీ శారీ కలర్ ఏంటంటే ఆవిడ కలర్ చెప్పింది అనమాట, ఎల్లో బ్లూ అనేసి. ఇంకా ఫాస్ట్గా నేనైతే N1 నోజిల్తో రోజ్ హెడ్స్ వేసేసాను. తర్వాత 6B నోజిల్తో అయితే ఇలాగ డిజైన్ అయితే చేసేసాను. మధ్యలో అయితే ఎల్లో కలర్తోనే పైనాపిల్ ఫ్లేవర్, పైగా ఆవిడ శారీ కూడా ఎల్లో కాబట్టి ఇలాగ మధ్యలో కూడా ప్యాటర్న్ లాగా వేసేసి రెండు క్రీమ్స్ని ఒకే పైపింగ్ బ్యాగ్లో తీసుకొని ఈ నోజులు వచ్చేసరికి I think Noor 46 నోజులతో border అయితే వేస్తున్నాను అనమాట. ఇలాగా మనం ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ ఇలా మనం సెట్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ డిజైన్ సింపుల్గా ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది, చాలామందికి నచ్చుతుంది కూడా. కలర్ కాంబినేషన్స్ మనకు నచ్చినట్టు మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎల్లో అండ్ బ్లూ పెట్టాను కదా, పింక్ అండ్ వైట్ పెట్టుకోవచ్చు, లేకపోతే పింక్ అండ్ ఎల్లో పెట్టుకోవచ్చు, బ్లూ అండ్ వైట్, ఇలా మనకు నచ్చిన కలర్స్ అయితే మనం యూస్ చేసుకోవచ్చు. చాలా ఈజీ కూడా ఈ డిజైన్, ఫాస్ట్గా అయిపోతుంది. cake అయితే నిండుగా కనిపిస్తుంది. నేను వాషింగ్ మిషన్ 2 డేస్ నుంచే యూజ్ చేయడం అయితే ఆపేసాను, ఎందుకంటే అది అసలు వెట్టు ఉండకూడదు. మనం వెళ్ళి మళ్ళీ అంటే ఇవి సామాన్ ఫస్ట్ ఇప్పుడు అంబాలా వెళ్ళిపోతాయి కదా, మళ్ళీ మనం వెళ్ళి అక్కడ ఫ్యామిలీ సెట్ చేసుకునేంతవరకు ఇవి ఓపెన్ చేయరు కాబట్టి మధ్యలో ఎక్కడైనా తడి ఉందనుకోండి ఏమన్నా పార్ట్స్కి, అవి అక్కడ ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఫ్రిడ్జ్ అయినా కానీ వాషింగ్ మిషన్ అయినా కానీ అస్సలు వెట్టు ఉండకుండా నీట్గా తుడుచుకోవాలి మనం. ఈ లోపు ఈ cake కూడా కంప్లీట్ చేశాను. ఈ cake అయితే నేను ఫ్లాట్గా చేశాను అనమాట. 8 ఇంచ్ cake టిన్ అయితే యూస్ చేశాను. అదే మీరు ఏదైనా హైట్గా చేసుకోవాలనుకుంటే సేమ్ డిజైన్లో 7 ఇంచ్ cake టిన్ అయితే యూస్ చేయండి. నేనైతే 8 ఇంచ్ cake టిన్ అయితే యూస్ చేసి చేశాను. కాకపోతే అర్జెంట్ ఆర్డర్ అయినా సరే చాలా బాగుంది చూడడానికైతే, చాలా నచ్చింది కూడా వాళ్ళకైతే. కరెక్ట్గా టైం అయితే 6:10 6:15 అలా అవుతుంది. ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను, వాళ్ళకి చేయాలి కాబట్టి. అప్పటికే ఫోన్స్ చేస్తున్నారు. చాలామందికి తెలియదు అనమాట, cake మామూలుగా చేసి ఇచ్చేస్తారేమో అనుకుంటాం కానీ మనకి ప్రాసెస్ టైం పడుతుంది అనేది తెలియదు. ఇంకా తర్వాత నేను ఇచ్చేసి మళ్ళీ చెప్పాను, నెక్స్ట్ నేను ఇక్కడ ఉండను కానీ వాళ్ళకి చెప్పాను, ఇలా ఒక cake చేయాలంటే ఇట్లా టైం పట్టింది, ఇలా సెట్ చేయాలి ప్రాపర్గా, మీరు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి అనేసి నేను వాళ్ళకి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు చెప్పాను అనమాట. ఎన్నిసార్లు చెప్పినా ఇలా అర్జెంట్ ఆర్డర్సే చేస్తుంటారు వాళ్ళు నాకు కూడా. cake బయటికి తీయడం ఆలస్యం, వెంటనే ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేసారు మా వారు. మళ్ళీ అది డ్రై మొత్తం తుడుచుకొని మొత్తం డ్రై అయిపోవాలి కదా, మొత్తం లోపల ఉన్న పార్ట్స్ అవంతా అస్సలు చెమ్మ అనేది లేకుండా. ఈ క్రషర్స్ ఇవన్నీ ఇలా బయట పెడితే నాకు ఎంత బాధ వేస్తుందో వాటిని అలా చూస్తుంటే.
అంటే హైజీన్గా పెట్టుకుంటే పాడవు, కానీ ఇప్పుడు మాకు ఇక్కడ వర్షాలు అలా పడుతుంది, కొంచెం వెదర్ కూల్గానే ఉంటుంది. కానీ ఇలా ఒక 1 మంత్ అలా బయటే ఉంచేస్తే మాత్రం మనం ఓపెన్ చేసి పెట్టాం కదా, పాడైపోతాయి. ఇప్పటి వరకు ఫ్రిడ్జ్లో ఉంచేసి బయట పెట్టాం కాబట్టి పాడైపోతాయి. చూస్తాను ఎవరి దగ్గరైనా పెట్టడానికి, లేకపోతే ఇంకా అలా వదిలేస్తాను, ఇంకా చేసేదైతే ఏమీ లేదు. లాస్ట్ టైం అస్సాం నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడైతే మాకు ఫెసిలిటీ ఉందనమాట. మనం సగం సామాన్ పంపించేశాక మనం ఏదన్నా మిగిలిన సామాన్ని మనం పంపించవచ్చు. ఏమన్నా ట్రావెల్స్కి చెప్తే వాళ్ళ నుంచి ఎవరికొక్కరికి ఉంటాయి కదా కనెక్షన్, అలాగా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ పంపిస్తారనమాట. ఇక్కడి నుంచి అలా లేదు, అందువల్ల అన్నీ తీసుకువెళ్ళాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్ ఒక్క ఐటెం వదిలేసినా దాన్ని మళ్ళీ మనం పంపించడం, మషిన్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఇలా ఏమన్నా వదిలేసిన బాక్స్ కానీ ఇంకా అవసరం కదా అని ఉంచుకున్నా కూడా అవి తర్వాత పంపించడానికి కుదరదు అనమాట. అందుకోసం అనేసి మా వారు అన్నీ తీసుకెళ్తారు. నాకు ఆ సిచ్యువేషన్ తెలిసినా కూడా ఎందుకో నచ్చడం లేదు అసలుకి, భలే బాధేస్తుంది నాకైతే. నెక్స్ట్ డే చెరీ స్కూల్లో అయితే చిన్న ప్రోగ్రామ్ ఒకటి ఉంది. అంటే అది కంపల్సరీ అని కాదు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయించమన్నారు. కాకపోతే నేను నాకు సాధ్యమైనంత వరకు అయితే నేను చేయిస్తాను. ఎందుకంటే ఆ స్టేజ్ ఫియర్ అనేది పోయింది, కొంచెం కాన్ఫిడెన్స్ అనేది పిల్లల్లో డెవలప్ అయ్యిద్ది అనమాట. నేను అది ఎక్కువగా చెరీలో కావాలి అనుకుంటాను, ఎందుకంటే పాప ఎక్కడైనా భయపడదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చెరీ సంగతి నాకు ఇంకా ఇప్పుడు కూడా చిన్నపిల్లల్లాగే ఉంటాడు లాస్ట్ కాబట్టి, అందుకని వాడిని ప్రతిదానికి పుష్ చేస్తుంటాను అనమాట నేను.
Good morning everyone. My name is Mia. I am soldier. हमारे देश का रक्षा करता हूँ, दुश्मनों से लड़ाई करता हूँ। Thank you.
చూసారు కదా, ఈ చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే నాకు మ్యామ్ పంపించారు. నాకు అది చూడగానే ఎంత బాగా అనిపించిందో అంటే ఇప్పుడు కూడా నాకు చిన్న పిల్లోళ్ళలాగా అనిపిస్తాడు. అసలు ఎలా ఉంటాడు నలుగురితో, వాడు ఎలా కలుస్తాడు, ఏమన్నా మాట్లాడగలుగుతాడు, ఇది మాత్రం నాకు బాగా ఉండేది. ఇప్పుడు చూడండి, చూస్తే నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. ఆ స్టేజ్ మీదకి వెళ్ళి పిల్లల ముందంటే కొంతమంది ఏంటంటే ఇంట్లో పాప బాగా వాడిని ప్రిపేర్ చేయించిందనమాట. చాలా చెప్పేది, అలా చెప్పు ఇలా చెప్పు అనేసి. అంటే వాడికి వచ్చింది ఏదో చెప్పడానికైతే ట్రై చేశాడు. అది భయపడకుండా పిల్లలు అదంతా చూడగానే కొంచెం భయపడే టైప్ అనమాట, షై టైప్ వీడు. అలా కాకుండా బాగా బాగా చెప్పాడు, నాకు మంచిగా అనిపించింది అనమాట. షై అవుతాడేమో, నేర్పించినవి కూడా చెప్పకుండా ఉంటాడేమో అలా అనుకున్నా కానీ ఈ మాత్రం చాలు అని అనిపించింది నాకు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఆల్రెడీ ఈరోజు ఈవినింగ్ సాబు వాళ్ళ ట్రక్ స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఇంకా మనం సామాన్ అంతా ఇక్కడంతా ఒక డైటా అని వచ్చింది, అందులో అయితే వీళ్ళు తీసుకెళ్ళి అక్కడ నైట్ ఎక్కిస్తారనమాట. ఇలాగ మొత్తం ఏవైతే మనం ప్యాక్ చేసామో ఈ 4 బాక్సెస్ అలాగే మిగతా సామాన్ అదంతా వాళ్ళు తీసుకొని అయితే వెళ్ళిపోయారు. ఇల్లు అంతా అయితే ఖాళీ ఖాళీగా అయిపోయింది, క్వార్టర్ అంతా కూడా. అది ఎలా చెప్పాలంటే మిగతా వాళ్ళకి చూసే వాళ్ళకి అది నార్మల్గా అనిపిస్తుంది, కానీ ఆ ఇంట్లో ఉండి ఇప్పుడు మనం ఒక ఇంట్లో రెంట్కుండి తర్వాత వెళ్ళిపోతున్నాం అనుకోండి, ఎలా అయినా సరే అంతకంటే బెటర్ హౌస్ దొరికినా ఎలా ఉన్నా సరే ఇక్కడ మనకి కొన్ని అవన్నీ ఉంటాయి అన్నమాట మెమరీస్. పైగా మనం ఇంక ఇక్కడ ఈ ప్లేస్కి అసలు రాము అనుకుంటే టైం పట్టిద్ది అనమాట చేంజ్ అవ్వడానికి, చాలా టైం పట్టిద్ది. ఇప్పుడు అస్సాం నుంచి గువాహటి అస్సాం నుంచి కలకత్తా వచ్చినప్పుడు మాకు గువాహటిని బాగా మిస్ అయ్యామనిపించింది అనమాట. అస్సాంని అక్కడే బాగుండు, అక్కడైతే భలే ఉంది, అక్కడే బాగా అనిపించింది, ఇక్కడేం కష్టంగా ఉంది అని అనిపించింది. కొన్ని రోజులకి ఇది అలవాటు అయిపోయింది కలకత్తా. ఇప్పుడు కలకత్తా నుంచి అంబాలా వెళ్తున్నాం కదా, అంబాలా వెళ్ళాక కూడా అనిపిస్తుంది అనమాట కలకత్తా ఎంత బాగుంది, దానికి బాగా అనిపించింది, ఇక్కడ బాగా అనిపించింది, ఆ ప్లేస్ బాగుంది, పిల్లల స్కూల్ ఇది బాగుంది, అది బాగుంది అలా అనిపిస్తుంది. కొన్ని రోజులు అక్కడ కూడా అలవాటు అయిపోయేది. ఇది ప్రతిసారి జరిగేదైనా కానీ ఆ పెయిన్ అనేది మాత్రం ఉంటూనే ఉంటుంది. చక్కగా ఇంటి నిండి కర్టన్స్తో, ఏవో కొన్ని డెకరేషన్ పీస్తో, ఫ్రేమ్స్తో ఇంటి నిండా సామాన్తో అలా మంచిగా అనిపించింది. ఒక్కసారిగా అలా చూడగానే ఇల్లంతా బోసిపోయినట్లు అయిపోయింది, అసలు ఏమీ లేకుండా. కొన్ని ఇప్పుడు తర్వాత మీరు మనం వెళ్ళేటప్పుడు చూస్తారు కొన్నే థింగ్స్ ఉన్నాయన్నమాట. ఓన్లీ కొన్ని బట్టలు, కిచెన్లో కొన్ని సామాను ఉన్నాయి. కొన్ని నేను బేకింగ్ ఐటమ్స్ అయితే ఉంచుకున్నాను. ఒకవేళ ఏదన్నా ఆర్డర్స్ అయితే వస్తే ట్రై చేద్దాము చేయడానికైతే. తర్వాత ఎక్కడన్నా ఫ్రిడ్జ్లో ఎవరినన్నా అడిగి కొంచెం సేపు సెట్ చేయడానికి నేను ఫాస్ట్గా వర్క్ చేసేస్తాను కదా, అంటే స్పాంజ్ బేక్ చేయడం కానీ ఐసింగ్ కానీ ఫాస్ట్గా చేసేస్తాను. క్రీమ్ ఫ్రిడ్జ్లో పెట్టేంత అవసరం లేదు, స్పీడ్గానే చేస్తాను. నేను వీడియోస్ కోసమని ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది కదా అని ఆరాంగా చేస్తాను, కానీ లేకపోతే అలా చేసేసి ఎవరి దగ్గరన్నా సెట్ అవ్వడానికి పెట్టేసి అలా చేద్దాం అన్నట్లు కొన్ని సామాన్ అయితే ఉంచుకొని మిగతావన్నీ బేకింగ్ ఐటమ్స్ కూడా పంపించేశాను అనమాట. మా వారు కూడా ఫుల్ బిజీ అయిపోయారు, ఎందుకంటే అక్కడ ఎంత ప్యాకింగ్ ఉంటుంది, ఇక్కడ 4 బాక్సులకి బోల్డ్ అంత టైం పట్టింది, అలసిపోయాం కదా. అక్కడ ఎన్నో బాక్సులు ఉంటాయి, జనాలు వస్తారు, వాళ్ళతో అవన్నీ ప్యాక్ చేయించాలి, దగ్గరుండి అవన్నీ చూసుకోవాలి. కాబట్టి ఆయన ఇంటికి రావడం కూడా కష్టం అయిపోయింది. మార్నింగ్ ఎప్పుడు వెళ్తే ఆఫ్టర్నూన్ కూడా ఫుడ్ అక్కడే తినేశారు. అంటే ఈవినింగ్ వచ్చారనమాట. ఈవినింగ్ వచ్చాక అసలు థింగ్స్ ఏమీ లేవు. ఎక్కువ ఆయన మరీ ఇన్వాల్వ్ అయిపోతాడనమాట. ఆ ఆఫీసర్ కావాల్సిందంతా చూసుకుంటారు, కానీ మాకు కొంచెం మాత్రం మర్చిపోతుంటారు. అసలు థింగ్స్ ఏం లేవు, వెజిటేబుల్స్ కానీ గ్రోసరీస్ కానీ ఏమీ లేవు. రేపటి నుంచి ఈయన ఉండరు కాబట్టి నాకు ఇబ్బంది అయిపోతుంది, ఎందుకంటే షాప్స్ అలా చెప్పాను కదా దగ్గర లేవని. ఇంక అందుకనేసి కిదర్పూర్ వెళ్దాం అనుకున్నాం, కానీ అంత దూరం ఎందుకనేసి మళ్ళీ ఫోర్ట్ వీల్ మీద కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాను. నాకు ఇంకా అర్థం కాలేదు ఎలా ఏంటి అనేసి, అసలు ఏం కావాలి ఏం వద్దు, ఇల్లంతా గందరగోళంగా అలా అనిపించేసరికి నాకు అర్థం కాలేదు. ప్రజెంట్ అయితే ఏమైతే లేవో అవి తీసుకున్నాను. ఇంకా మా వారు బైక్ కూడా పంపించేశారు కాబట్టి అక్కడ ఆఫీసర్ ఉంటారని చెప్పాను కదా, నావీ ఆఫీసర్, వాళ్ళ కారు ఈయన డ్రైవ్ చేస్తారు కదా, వాళ్ళ కారు ఇచ్చి పంపించారనమాట. ఈయన ప్రజెంట్ అంబాలా వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది ఇప్పటికీ. ఇప్పుడు మనం మేలో అవుట్ అవ్వాల్సిన వాళ్ళం, ఇప్పటి వరకు ఉన్నాము. ఇంక వెళ్ళి అక్కడ ఒకసారి అటాచ్ అయిపోతే యూనిట్లు తర్వాత ఈయనకి ఇబ్బంది ఉండదు కాబట్టి ఈయన వెళ్ళిపోయి అక్కడ అటాచ్ అయ్యాక మళ్ళీ అక్కడ క్వార్టర్స్ లేవు, సివిల్లోనే హౌసెస్ ఉంటాయంట, అవి చూసుకొని పిల్లల స్కూల్ అదంతా కొంచెం చూసుకొని వచ్చి మమ్మల్ని తీసుకొని వెళ్తారనమాట. అందుకని కొంచెం సామానే ఉంచేసి మిగతా అన్ని తీసుకెళ్లారు. పెద్ద టైం ఏం లేదు, ఒక 1 మంత్ వచ్చేసి మొత్తం సెట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతారు మమ్మల్ని కూడా.
ఇంక ఇక్కడ మనం అవుట్ అయిపోయాం కాబట్టి ఇక్కడ కూడా మనం ఉండాలంటే కోటర్కి అప్లికేషన్ అదంతా పెట్టుకోవాలి. అదంతా పెట్టుకున్నారు ఒక 2 months extra ఉండడం కోసం అనేసి. ఇంకా అది కూడా ఓకే అయిపోయింది. ఇంకా 2 months లోపు ఆయన వచ్చి మొత్తం సెట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతారు. లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోదాం అనుకున్నా కానీ పాప హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. అటు ఇటు కాకుండా అవుతుంది. ఇక్కడ ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకొని ఇంకా అక్కడికి వెళ్ళి ఒకేసారి జాయిన్ అయితే సరిపోతుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ లోపు ఇల్లు అది చూసి పెట్టుకుంటే మన ఎలాగైనా ఒక హౌస్ అన్న ఉంటే బెటర్ కదా, వెళ్ళి వెతుక్కోవాలంటే గెస్ట్ రూమ్లో ఉండేదంతా ఇబ్బంది అనేసి ఆయన అయితే నేను వెళ్ళి చూస్తానులే, ఆ లోపు పిల్లల ఎగ్జామ్స్ ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి, వచ్చి టీసీలు అవి తీసుకొని ఇంకా మనం అక్కడికి వెళ్ళిపోవచ్చు అనేసి ఆ ప్లానింగ్లో అయితే ఉన్నాము. ఇంకా ఆయన కూడా లేకపోతే నాకు చుక్కలే. నేను అంటే ఎవ్రీ వర్క్ నేనే చేసుకుంటాను, నేను చాలా స్ట్రాంగ్గా ఉంటాను, సింగిల్గా ఉన్నప్పుడు ఇంకా స్ట్రాంగ్గా ఉంటాను. అలాంటి భయం ఏం లేదు, ఆయన లేకపోతే ఎలాగా, పిల్లల్ని నేను ఎలా హ్యాండిల్ చేయాలి అలా ఏం లేదు. కానీ నాకు ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఒక్కటే ఏంటంటే ఏమన్నా థింగ్స్ కావాలంటే నియర్ బై ఏమీ లేవు. ఇంక వెళ్ళి ఎక్కడికైనా మార్కెట్ అలా వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. మన చిన్నదానికైనా పప్పులు ఉప్పులు ఏమైనా సబ్జీ అలా అయినా సరే దగ్గరలో ఏమీ లేవు, అది ఒక్కటే ప్రాబ్లం. అది ఫ్రిడ్జ్ ఉంటే అవన్నీ కవర్ అయిపోయి ఒక 4 days 5 daysకి ఒకేసారి తెచ్చుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే ఇలా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునే అది ఫ్రిడ్జ్ కూడా లేదు కాబట్టి అది కొంచెమే, కానీ మిగతా వాటి ఇంకా నేను దేనికి భయపడను, చాలా స్ట్రాంగ్గా ఉంటాను, బాగానే హ్యాండిల్ చేసుకుంటాను అనమాట నేను పిల్లల్ని సింగిల్గా ఉన్నా కానీ. ఆయన వెళ్ళిపోయేసరికి పిల్లలు డల్ అయ్యారు, కానీ నేను కొంచెం వాళ్ళకి నచ్చ చెప్పాను అనమాట. ఒక 1 మంత్లో మళ్ళీ వెళ్ళిపోతాం, కొత్త స్కూల్, కొత్త ఫ్రెండ్స్, కొత్త ప్లేస్ అని ఇలా చెప్పగానే కొంచెం ఎగ్జైట్ అయిపోయారు. చక్కగా ఇలా డ్రాయింగ్ అది చేసి చూపిస్తున్నారు. బాబు చూడండి ఎగ్జిబిషన్ ఏరియా అంటే ఎంత బాగా డ్రా చేశాడు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.